సికింద్రాబాద్లో పురాతనమైన గ్రామం మారేడుపల్లి. పురాతనమైన గ్రామాన్ని అందమైన డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పినటువంటి ఆనాటి కేసీఆర్ గారు ముప్పై గజాల నుంచి నూట యాభై గజాల వరకు ఉన్న స్థలాన్ని తీసుకొని యాభై గజాలకు ఒక ఇల్లు చొప్పున ఆ కుటుంబానికి ఇస్తా అని చెప్పి పెద్ద పెద్ద కుటుంబాలకు, ఒక కుటుంబం ఏర్పడకుండా ఉమ్మడి కుటుంబాలకు కూడా వాళ్ళ ఒక్కొక్కరు ఇస్తా అని చెప్పి వారు నమ్మించి ఇల్లు కట్టిన తర్వాత ఇలా పంచినవి కట్ కట్ట కట్టాల్సింది ఐదు వందల ఎనభయో తొమ్మిదో అయితే కట్టినవి నాలుగు వందల ముప్పై నలభై అయితే పంచినవి మాత్రం రెండు వందల యాభై మాత్రం. అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉందో పది సంవత్సరాల కాలం జరిగిన పని ఇది. రేపు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి రెండు లక్షల యాభై వేల ఇల్లు ఇచ్చింది. వాటి కొంత అమౌంట్ త కలిసి కట్టాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పేదల ఇళ్ల పట్ల, సొంత ఇంటి కల పట్ల వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో అర్థమవుతుంది. కాబట్టి డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ రేపు ఇక్కడ గెలిచిన తర్వాత ఈ పేదలకు గతంలో ఏ మాట అయితే చెప్పిండ్రో, ఏ అగ్రిమెంట్ అయితే రాసిండ్రో దాని ప్రకారంగా కట్టిన అన్ని ఇళ్ళు కూడా పేదలకు పంచే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఇంకా సొంత ఇంటి కల నెరవేరినటువంటి లక్షల మంది పేదవాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
అభ్యర్థి కంటోన్మెంట్ ఎమ్మెల్యే అను.
ఉప ఎన్నికలది ఉప ఎన్నికలది
కంటోన్మెంట్ కంటోన్మెంట్లో ఏ బై ఎలక్షన్స్ జరగబోతున్నాయో ఈ నియోజకవర్గంలో త్రీ ఫోర్ డేస్లో త్రీ ఫోర్ డేస్లో ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ప్రకటిస్తారు.